ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మంచి ఉద్యోగం పొందాలన్నా, ఉద్యోగంలో సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోవాలి అన్నా, అలాగే ప్రమోషన్స్ రావాలి అన్నా యథార్థంగా ఒక తొమ్మిది గురువారాల పాటు మీ మీరు ఈ విధంగా ఆచరిస్తే తప్పనిసరిగా మంచి అర్హత తగిన ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే దీనికి చేయాల్సింది తొమ్మిది గురువారాల పాటు మీరు ఆచరించవలసింది దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి, అంటే దత్తాత్రేయుడి గుడి మీ సమీపంలో ఎక్కడైనా ఉండి ఉంటే అక్కడ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ అనేది కొట్టి ఆ కొబ్బరికాయలో దీపారాధన అనేది చేయండి. కొబ్బరికాయలో మీరు నైవేద్యం పెట్టి యథార్థంగా తెలియజేసిన నైవేద్యం పెట్టి ఒక కొబ్బరి చిప్పని మీరు తర్వాత ఇంటికి ప్రసాదంగా తెచ్చుకున్న ఒక కొబ్బరి చిప్పలో చక్కగా మీరు దీపారాధన అనేది వెలిగించండి. ఆ దీపారాధన అనేది నిత్యం మీరు ఎన్ని ఒత్తులైతే వేస్తారో అన్ని ఒత్తులు వేసి వెలిగించవచ్చు. చక్కగా దీపారాధన అనేది చేయండి. లేదు అని అంటారా, ఇరవై ఒక్క ఒత్తులు చేతిలో కొంచెం పసుపు వేసుకొని నూనె వేసి ఇలా అంటే పసుపు రంగు ఒత్తులు ఇస్తాయి. ఇరవై ఒక్క ఒత్తులు కూడా కలిపి కొబ్బరి చిప్పలో పెట్టి మీరు నువ్వుల నూనె అందులో పోసి వెలిగించండి. ఇరవై ఒక్క ఒత్తులు ట్వంటీ వన్ దీపారాధన అనేది మీరు వెలిగించటం వలన యథార్థంగా అలా వెలిగించి దాని ఆ దత్తాత్రేయుడికి శనగల దండ వేయండి. శనగల దండ దత్తాత్రేయుడికి అంటే బుధవారం రాత్రి శనగలు నానబెట్టి గురువారం ఉదయం ఒక మూడు వరుసల దారం తీసుకొని మూడు వరుసల దారానికి పసుపు రాయండి. పసుపు రాసి శనగలు దండగా గుచ్చండి. గుచ్చి ఆ సరే అంటే ఇన్ని శనగలు ఉండాలి అని నన్ను ఏమేమి లేదు, దండగా సరిపడా అది దత్తాత్రేయుడి మెడలో శనగల దండ వేయండి. ఇది ఒక ప్రాసెస్. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆవుకి గోశాలకు వెళ్ళి గోమాతకి నానబెట్టిన శనగలు అవి చక్కగా గోమాతకి తినిపించండి. నానబెట్టిన శనగలను తినిపించండి. అలాగే రొట్టెలు చేయండి, చపాతీ అని అంటాం, రొట్టెలు. ఆ రొట్టెలు అనేవి చేసి వీధి కుక్కలకి రొట్టెలు వేయండి. వీధి కుక్కలకి రొట్టెలు వేయటం చాలా చాలా మంచిది. ఈ విధంగా గనక చేశారు అంటే డెఫినెట్గా మంచి ఉద్యోగం అనేది పొందగలుగుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఉద్యోగపరంగా కొంతమంది కొన్ని సమస్యలు ఏమైనా ఉండి ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చక్కగా తొమ్మిది గురువారాల పాటు ఈ ఇప్పుడు తెలియజేసినటువంటి ఈ పరిహారము అనేది ఆచరించటం చాలా చాలా మంచిది. దీనితో పాటుగా నేను ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా తెలియజేస్తూ ఉంటా, శక్తి కంకణము అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటా. రాగి కంకణము, కడియము, శక్తి కంకణము. ఆ శక్తి కంకణము అనేది చేతికి ధరించటం వలన కూడా అతి త్వరగా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఉద్యోగంలో చికాకులు వస్తాయంటే ఎందుకోసం వస్తాయి? నరదృష్టి వల్ల వస్తాయి. దృష్టి దోషం వల్ల కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దృష్టి దోషం తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శక్తి కంకణము అని మన ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు నాన్న. చక్కగా శక్తి కంకణము అనేది ధరించటం వలన దృష్టి దోషం తొలగిపోయి మీ అర్హత తగిన ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.